Friends, welcome to our channel. Latest ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, డైలీ సీరియల్ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసింది. ఇక లక్ష్మి అయితే ఆస్తి పంచే విషయంలో లాయర్ల దగ్గర అత్యుత్సాహం అయితే చూపిస్తూ ఉంటుంది. మనీషా, ఇదేంటిది, ఆస్తి పంపకాలలో లక్ష్మి ఏంటి ఇంత స్పీడ్ స్పీడ్గా ఉంటుంది, త్వర త్వరగా సైన్ కూడా చేసేస్తానంటుంది, ఏదో తెలియని ప్లాన్ వేసిందా ఏంటి? ఒక పక్క అరవింద్ ఆంటీ లేకపోయినప్పటికీ కూడా ఆస్తి పంపకాలు జరగాల్సిందే, ఇక్కడ సైన్ చేయాలా, ఇక్కడ నేను చేయాలా అని చెప్పేసేసి ఇంత స్పీడ్గా ఉందేంటి అని చెప్పేసేసి మనీషా అయితే ఆశ్చర్యపోతూ ఉంటుంది. కానీ చివరాఖరకు లక్ష్మి వివేక్ వాళ్ళతోటి చెప్తూ ఉంటుంది, ఆస్తి పంపకాలు అయిపోయిన తర్వాత మీరు ఈ డాక్యుమెంట్స్ మీద కూడా సైన్ చేయాల్సి ఉంటుంది, ఎందుకంటే రేపన్న రోజు మనం ఆస్తి పంపకాల ద్వారా విడిపోతున్నాం, ఆ తర్వాత బిజినెస్లో నేను పూర్తిగా లాస్ అయిపోవచ్చు, ఆ తర్వాత నేను మీ పాదాల దగ్గరికి వచ్చి మీ ఆస్తి నాకు ఇవ్వండి అని అడగొచ్చు, లేకపోతే పూర్తిగా అవగాహన లేక కొత్త కొత్త బిజినెస్లు చేసి మీ ముగ్గురు జీవితాలు నడి రోడ్డు మీద పడొచ్చు, అప్పుడు మీరు మిత్రకాల దగ్గరికి రావచ్చు. కాబట్టి ఎవరు లాస్ అయిపోయినప్పటికీ కూడా ఎవరి దగ్గరికి రాకుండా ఉండాలని ఈ ముందస్తు సంతకాలు అని చెప్పేసి లక్ష్మి చెప్పంగానే వివేక్ అంటూ ఉంటాడు, పొరపాటును కూడా నేను పెట్టను వదినా, ఎందుకంటే నాకు ఆ ఎక్స్పీరియన్స్ లేదు, జానుకి అసలు ఏంటి ఏంటన్నది కూడా పూర్తిగా తెలియదు, కాబట్టి నేను సైన్ చేయను అని చెప్పి వివేక్ చెప్పంగానే అప్పుడు దేవయాని కూడా అనుకుంటుంది, లక్ష్మి చెప్పింది కూడా నిజమే, ఇప్పుడు వివేక్ సైన్ చేయకపోవడమే మంచిది అని మనసులో అనుకుంటూ అర్ధాంతరంగా ఆస్తి పంపకాలైతే ఆగిపోతాయి. ఈ రకంగా లక్ష్మి చాలా తెలివితేటలతో దెబ్బ కొడుతుంది. ఇదంతా కూడా చూసిన తర్వాత వివేక్ దేవయాని వాళ్ళు లోపలికైతే వెళ్ళిపోతారు. ఇక వివేక్ అంటూ ఉంటాడు, మీరు చెప్పినట్టు ప్రతిదీ తల ఊపుతున్నాను, నాకంటూ స్వంత నిర్ణయాలు లేకపోయినప్పటికీ కూడా ఆస్తి పంపకాలు కూడా ఒప్పుకున్నాను, కానీ రేపన్న రోజు నా తల్లిని నా భార్యను రోడ్డున ఉండేటట్టు నేను చూడాలి అనుకోలేదు, అందుకోసమే నేను సైన్ చేయలేదు అని చెప్పేసి వివేక్ అయితే కరాఖండిగా వాళ్ళకైతే సమాధానం చెప్పేస్తాడు. ఇక మిత్ర అయితే, లక్ష్మి నిజంగానే నువ్వు చాలా తెలివైన దానివి లక్ష్మి, అటు ఎవరిని నొప్పించుకోకుండా ఎవరిని బాధ పెట్టుకోకుండా భలే నిర్ణయాలు తీసుకున్నావు. I'm proud of you Lakshmi, I'm proud of you. ఇంతే ప్రౌడ్గా ఇప్పుడు మనం కాసేపట్లో బయలుదేరి అవార్డ్ ఫంక్షన్ కూడా వెళ్తున్నాం, ఇక అందరి సమక్షంలోనూ కూడా నువ్వు అవార్డు తీసుకోబోతున్నావు అని చెప్పేసి అనగానే, సరే మిత్ర గారు పదండి రెడీ అవుదాం అని చెప్పేసి లక్ష్మి వాళ్ళు అవార్డ్ ఫంక్షన్ కోసం రెడీ అవుతూ ఉంటారు. ఇక మనీషా అయితే షాక్ అయిపోతుంది. షాక్ అయిపోయి ఛ, ఆస్తి పంపకాలు జరిగిన తర్వాత పూర్తిగా దేవయాని ఆంటీ వాళ్ళను పేదరికంలోకి నెట్టేద్దాము అనుకున్నాను, ఇలా జరిగిందేంటి అని అనుకుంటూ ఉండగా చిటికెలు వేసుకుంటూ ఎదురుగా లక్ష్మి అయితే ప్రత్యక్షమవుతుంది. ఏంటి మనీషా, ఇలాంటి ఊహించని దెబ్బ నీకు కొడతాను అని నువ్వు కలలో కూడా అనుకోలేదు కదా, చూడు నువ్వు ఏ ప్లాన్ వేస్తే ఆ ప్లాన్ని నేను తిప్పి కొడుతున్నాను, నువ్వు బొక్క బోర్లా పడుతున్నావు. ఆ విషయం నువ్వు తెలుసుకోలేకపోతున్నావు. కానీ ఇది ఇప్పుడుతో ఇక్కడితో స్టాప్ అయిపోతుంది అనుకుంటున్నావా? పొర్రపాటును కూడా జరగదు. ఎందుకు అనుకుంటున్నావు? నీకు దెబ్బ మీద దెబ్బ ఊహించని విధంగా ఇలానే కొడుతూ ఉంటాను. అది ఎంతవరకో తెలుసా? దాని ఎండింగ్ ఏంటో తెలుసా? నా టార్గెట్ ఏంటో తెలుసా? మిత్ర, నీ నిజస్వరూపాన్ని తెలుసుకొని ఆయనంతలా ఆయనే నీ మెడ పట్టుకొని నీ చంప పగలకొట్టి నీలాంటి వాళ్ళ నీడ నా కుటుంబం మీద పడకూడదు అని నిన్ను ఇంటి నుంచి గెంటేసే అంత వరకు కూడా నేను ఇలానే ప్రయత్నం చేస్తూనే ఉంటాను. నీ ప్లాన్ని తిప్పి కొడుతూనే ఉంటాను. జాగ్రత్త అని చెప్పేసేసి అవార్డ్ ఫంక్షన్లో నేను అవార్డ్స్ తీసుకుంటున్నప్పుడు క్లాప్స్ కొట్టడానికి రెడీగా ఉండు అని చెప్పి లక్ష్మి అయితే మనీషాకు అదిరిపోయే మాస్ వార్నింగ్ అయితే ఇచ్చేస్తుంది. ఇక మనీషాకు ముచ్చెమటలు పడతాయి. ఇదిలా ఉండగా దేవయాని వాళ్ళు, అత్తయ్య ఇప్పుడు ఇంకా ఏంటి మన పరిస్థితి అని జాను అనగానే, ఏం చేస్తాం జాను, నా కొడుకే సైన్ పెట్టను అని అన్నాడు. చేతులు దాకా వచ్చిన ఆస్తి చేజారిపోయింది. ఏం చేస్తాం, ఇక మీ అక్క అవార్డ్ ఫంక్షన్కి ఇష్టం ఉన్నా లేకపోయినా రెడీ అవ్వక తప్పదు, పద వెళ్దాం అని చెప్పేసి వీళ్ళిద్దరూ రెడీ అవటానికైతే వెళ్ళిపోతారు. అయితే ఇక మనీష ఇక తనకు ఒకే ఒక తోడు ఉంది కదా, సరయు దగ్గరికి వెళ్ళి నన్ను లక్ష్మి ఇంటి నుంచి మిత్రచేత గెంటిచ్చేస్తుందంట, దానికి ఒక్కొక్క కొన్ని కొన్ని ప్లాన్లు సక్సెస్ అయిపోయేసరికి ఎంత పొగరు పట్టిందో సరియు అని చెప్పేసి లక్ష్మి చేసినవి తిట్టినవి అన్నీ కూడా సరియుతో చెప్తూ ఉంటుంది. ఇంతకాలం అవార్డు తీసుకోకుండా ఉండాలి అనుకున్నాను, లక్ష్మి మీద టమాటాలు కోడిగుడ్లు విసిరికొట్టి నలుగురిలోనూ నవ్వులు పాలు చేసి లక్ష్మికి అగౌరవపరుద్దాము అనుకున్నాను. కానీ ఇక్కడ చూస్తే ఇక సంతకం వివేకే పెట్టలేదు, అక్క చెల్లెలకు ఆస్తి గొడవలు ఉన్నాయని చెప్పేసేసి ఫంక్షన్లో హైలైట్ చేద్దాం అనుకున్నాను, ఇప్పుడు ఆ కారణం కూడా లేదు, కానీ లక్ష్మి అవార్డు తీసుకోవడానికి వీల్లేదు అని చెప్పేసేసి చెప్తూ ఉంటే, అయితే ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నావు మనీషా అని సరియు అంటూ ఉంటుంది. ఇక వెంటనే అదే అర్థం కావటం లేదు, ఆ లక్ష్మి మాత్రం అవార్డు తీసుకోకూడదు అని చెప్పేసి అనగానే, సరే అయితే ఈజీ, లక్ష్మి అవార్డు ఫంక్షన్ దగ్గరికి వెళ్ళేసరికి మన వాళ్ళతో లక్ష్మిని కిడ్నాప్ చేపించేద్దాం, ఒక పని అయిపోతుంది అని అనగానే, నిజంగానే సరియు నిజంగానే, ఎందుకంటే అన్ని దారులు మూసుకుపోయినాయి కాబట్టి అవార్డు తీసుకోకుండా ఉండాలి అంటే కేవలం లక్ష్మిని ఇక మనం కిడ్నాప్ చేయించడం ఒకటే ఉంది అని చెప్పేసి అనగానే, సరే అయితే రౌడీలతో నువ్వు మాట్లాడేసేసే, మిగతాదంతా నేను చూసుకుంటాను, మళ్ళీ నీ మీద అనుమానం రాకోకుండా నువ్వు కూడా అవార్డు ఫంక్షన్కి వెళ్ళిపో అని అనగానే, okay sir thank you so much అని చెప్పేసేసి రౌడీలకు కాల్ చేసి లక్ష్మిని కిడ్నాప్ చేయించాలని చెప్పేసి ఇక లక్ష్మి కరెక్ట్గా లొకేషన్ దగ్గరికి చేరుతుంది. అవార్డు ఫంక్షన్ కోసం లోపలికి వస్తూ ఉంటుంది. అక్కడ ఇక లక్ష్మి ఆ ప్రాంగణం నుంచి లోపలికి మాత్రం రాకూడదు అని చెప్పేసి అక్కడ ఉన్న రౌడీలందరికీ చెప్పడంతో, అలాగే మేడం చూస్తూ ఉండండి మేడం, లక్ష్మిని తప్పకుండా కిడ్నాప్ చేసి ఆ ఫోటోని మీకు పంపిస్తాం అని అనగానే సరే అయితే ఇక నేను బయలుదేరుతాను అని చెప్పేసి మనీష అయితే వెళ్ళిపోతుంది. ఇక మనీష వెళ్ళిపోయిన తర్వాత రౌడీలు కూడా పదండ్రా వెళ్దాం అని అంటూ ఉంటే ఒక్క నిమిషం ఆగండి అని అంటూ ఉంటుంది సరియు. ఏంటి మేడం చెప్పండి అని చెప్పేసి అనగానే, మీరు ఎవరిని కిడ్నాప్ చేయడానికి వెళ్తున్నారు, లక్ష్మీనే కదా అని అనగానే అవును అని చెప్పేసి అనగానే, మీరు కిడ్నాప్ చేయవలసింది లక్ష్మీని కాదు అని చెప్పి అనగానే, అదేంటి మేడం మనీషా మేడం లక్ష్మీ గారిని కిడ్నాప్ చేయమని చెప్పారు కదా అని అనగానే, ఇప్పుడు నేను చెప్తున్నాను మీరు మనీషా మనుషులా నా మనుషులా అని అనగానే, అదేంటి మేడం ఫస్ట్ నుంచి మేము మీ దగ్గరే ఉంటున్నాం, మీరే మా మేడం అని అనగానే, నేను చెప్పినట్టు వినండి అని నోట్ల కట్ట పడేసేసి మనీషాను కిడ్నాప్ చేయండి అర్థమైందా అని అనగానే, సరే మేడం మాకు అర్థమైంది అని చెప్పేసి ఆ నోట్ల కట్టను కళ్ళకద్దుకొని జోబీలో పెట్టుకొని రౌడీలైతే అక్కడి నుంచి వెళ్ళిపోతారు. పక్కనే ఉన్న అసిస్టెంట్ రాము వచ్చేసేసి, ఏంటి మేడం మీరు ఎప్పుడు ఏ నిర్ణయాలు తీసుకుంటున్నారో అస్సలు నాకు అర్థం కావటం లేదు, మీరు మనీషాని కిడ్నాప్ చేయమన్నారేంటి, మనీషాని కిడ్నాప్ చేస్తే మనకేం వస్తుంది మేడం అని అనగానే, మనకేం వస్తుందా, ఇప్పుడు లక్ష్మిని కిడ్నాప్ చేసి అవార్డు తీసుకోకుండా చేసామే అనుకో మనీషా కూల్ అయిపోతుంది, లక్ష్మి మీద నేను విజయం సాధించానని రిలాక్సేషన్ అయిపోతుంది. అదే లక్ష్మి ఆనందంగా అవార్డు తీసుకుంది అనుకో, మనీషా ఇక తనకు కిడ్నాప్ చేయటంతో లక్ష్మి గెలిచినవి రేపొద్దున్న బ్రేకింగ్ న్యూస్లోనూ అన్ని న్యూస్ పేపర్స్లోనూ మెయిన్ హెడ్డింగ్స్లో ఇక మిత్రానందన్ భార్య లక్ష్మి అవార్డు తీసుకుంది అని మారు మోగిపోతుంది. అది చూసిన తర్వాత మనీషాకు ఇంకొంచెం కోపం, ప్రతీకారం, పగ వచ్చేస్తూ ఉంటాయి. అప్పుడు మనీషా ఎటువంటి నిర్ణయాలైనా తీసుకుంటుంది. మనీషా కోపంలో తీసుకున్న నిర్ణయాలతోటి ఇక నందన్ గ్రూప్ ఆఫ్ కంపెనీకి ఏదైనా జరగచ్చు. అప్పుడు నందన్ గ్రూప్ ఆఫ్ కంపెనీ కింద పడితే ఇక తెలిసిందే కదా, ఆ చైర్మన్ సీటు ఈ సరయు తీసుకుంటుంది అని అనగానే, సూపర్ మేడం, మీ చైర్మన్ సీట్ కోసం ఆఖరిని మీరు మనీషాని కూడా బలి చేస్తున్నారనమాట అని అనగానే, నాది అనేది నేను టార్గెట్ రీచ్ అవటం కోసం ఎవరినైనా తొక్కుకొని వెళ్ళిపోవడమే నా నైజాం అని చెప్పేసి సరియు అసిస్టెంట్తో చెప్తూ ఉంటుంది. ఇక్కడ అందరూ కూడా అవార్డ్ ఫంక్షన్ దగ్గరికి వెళ్తూనే ఉంటారు. కార్లన్నీ వస్తూ ఉంటాయి. లక్ష్మికి welcome చెప్తూ పెద్ద పెద్ద బ్యానర్లు, ఎంతోమంది పేరుగాంచిన బిజినెస్ వాళ్ళు చాలామంది అక్కడికి వచ్చి చేరుకుంటారు. మిత్ర వాళ్ళు రాగానే అందరూ కూడా welcome sir welcome అని చెప్పేసి లక్ష్మికి welcome చెప్తూ ఫ్లవర్ బొకేస్ అవి ఇవి ఇస్తూ ఉంటారు. మనీషా రౌడీలతోటి సైగ చేస్తుంది. అలాగే మేడం అని చెప్పేసి రౌడీలు కూడా చెప్తూ ఉంటారు. కానీ లోపలికి వెళ్ళిన తర్వాత లక్ష్మి చక్కగా లక్ష్మి గురించి ఒక స్పీచ్ వస్తూ ఉంటే హ్యాపీగా ఉంటూ వింటూ ఉంటుంది. కానీ దేవయాని వాళ్ళు ఆశ్చర్యపోతారు, ఈ మనీషా రాలేదేంటి? మనీషాకు లక్ష్మి అవార్డు తీసుకోవటం జీర్ణించుకోలేదు కదా, అందుకనే రాలేదనుకుంటా అని చెప్పేసి అనుకుంటూ ఉండగా వెనక నుంచి వచ్చి మనీషాకి నోట్లో నుంచి మాట రానివ్వకోకుండా ఇక కళ్ళు తిరిగిపోయినట్టు చేసేసి మొత్తానికి కాళ్ళు చేతులు కట్టేసి రూమ్లో అయితే పడేస్తారు. హమ్మయ్య, మనం అనుకున్న ప్లాన్ అయితే అయిపోయింది అని రౌడీలైతే అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక అతి తక్కువ టైంలోనే ఇక తన భర్త తన తండ్రి దగ్గర నుంచి జయదేవ్ గారి నుంచి నందన్ గ్రూప్ ఆఫ్ కంపెనీగా దూసుకొని వెళ్ళిపోయారు. ఆ తర్వాత లక్కీ గ్రూప్ ఆఫ్ కంపెనీగా ఎంతగానో పేరుగాంచారు. ఆ తర్వాత చైర్మన్ సీట్ తీసుకున్న తన భార్య అతి కొద్ది కాలంలోనే the famous business women అయితే అయిపోయింది. కాబట్టి ఆడవాళ్లకు గౌరవించటం మన దేశ సాంప్రదాయం. ఇప్పుడు అతి తక్కువ టైంలోనే బిజినెస్లో ఇంత ప్రాఫిట్లతో దూసుకొని వెళ్ళిపోతున్న లక్ష్మీ గారికి అభినందించి అవార్డు ఇవ్వక తప్పదు అని చెప్పేసేసి ఇక అందరికీ కూడా అవార్డు అయితే ఇచ్చేస్తుంది. అవార్డు ఇచ్చిన తర్వాత లక్ష్మి ఆనందంగా తీసుకుంటూ ఉండగా, ఈ అవార్డు నాకు కాదు, ఈ అవకాశం ఇచ్చిన నా భర్తకే దక్కాలి, నా భర్త చేతుల మీదుగానే ఈ అవార్డు తీసుకోవాలనుకుంటున్నానని అనగానే మిత్ర లక్ష్మి ఇద్దరు కూడా ఆనందంతో అవార్డు తీసుకుంటారు. ఇక పిల్లలు, వివేక్, మన జయదేవ్ అందరూ హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటే పక్కన ఉన్న దేవయాని అలానే జాను ఇద్దరు కూడా, జాను ఇలాంటి రోజు నీకెప్పుడు వస్తుందని వెయిట్ చేస్తున్నాను, నువ్వు కూడా బిజినెస్ స్టార్ట్ చేస్తే నువ్వు కూడా బాగా మీ అక్క కన్నా చదువుకున్న దానివి కాబట్టి నువ్వైతే ఇంకా తక్కువ టైంలోనే అవార్డు తీసుకునేదానివి తెలుసా, కానీ ఏం చేస్తాం, ఆ అవకాశం లేకుండా పోయింది అని చెప్పేసేసి ఇక మనీష దేవయాని అయితే జానుని నోరు పూస్తూ ఉంటుంది. అవార్డు తీసుకున్న తర్వాత లక్ష్మి అంటూ ఉంటుంది, ఆడవాళ్ళు వంటింటికి పరిమితం కాకూడదు, ఈ రోజుల్లో ఆడవాళ్ళు కూడా ముందుకు ఒక అడుగు వేసి రానున్న రోజుల్లో దూసుకొని వెళ్ళి ప్రతి రంగంలోనూ కూడా విశేషంగా వాళ్ళ టాలెంట్లను బయట పెడుతూ ఉంటేనే ఫ్యామిలీ కూడా హెల్దీ రిలేషన్షిప్ తోటి హ్యాపీగా ఉంటారు, మన కిడ్స్ కూడా హ్యాపీగా ఉంటారని చెప్పేసేసి ఇక లక్ష్మి అయితే ఆడవాళ్ళు వంటింటికి పరిమితం కాకూడదు అని చెప్పేసేసి ఎవరికి ఉన్న టాలెంట్ ప్రకారం వాళ్ళు ఇక స్టెప్ ముందుకు వేయాలి అని చెప్పేసి లక్ష్మి అయితే అందరికీ గైడ్లైన్స్ అయితే ఇచ్చి స్పీచ్ అయితే చెప్తూ ఉంటుంది. అందరూ క్లాప్స్ కొడుతూ ఉంటారు. ఇలా అందరూ క్లాప్స్ కొట్టిన తర్వాత తిన్నగా ఇంటికైతే వచ్చేస్తారు. ఆ తర్వాత సరయుకి మత్తు మందు అయితే పోతుంది. నేనేంటి ఇక్కడే ఉన్నానేంటి, అసలు ఏం జరిగింది, నన్ను రౌడీలు పట్టుకొని వచ్చారు, ఆ తర్వాత ఏం జరిగిందో కొంచెం కూడా గుర్తుకు రావటం లేదు, అక్కడ లక్ష్మి అవార్డు తీసుకోకుండా కిడ్నాప్ చేశారో లేదో అని బయటకు వచ్చి చూసేసరికి లక్ష్మి స్పీచ్ అయిపోతుంది. మిత్ర లక్ష్మీలు ఇద్దరూ కూడా మీడియా వాళ్ళందరితోనూ కూడా నవ్వుతూ మాట్లాడుకుంటూ కారు అయితే ఎక్కుతారు. ఛా, అవార్డ్ ఫంక్షన్ అయిపోయిందా, అయినా ఆ వెధవులకి లక్ష్మిని కిడ్నాప్ చేయమని అంటే నన్ను కిడ్నాప్ చేయడం ఏంటి వీళ్ళు, అసలు వీళ్ళకి ఏం అర్థమైంది అని చెప్పేసేసి మనీషా కోపంతో రగిలిపోతూ ఏమీ చేయలేక తిన్నగా ఇంటికైతే వెళ్ళిపోతారు. ఇంటికి వెళ్ళిన తర్వాత జయదేవ్ వాళ్ళు వచ్చేసేసి పని మనిషితో లక్ష్మికి దిష్టి తీసి ఇంటికైతే లోపలికి రమ్మని అంటారు. కప్పు పట్టుకొని అవార్డు తీసుకొని లక్ష్మీ వాళ్ళు ఇంట్లోకైతే వచ్చేస్తారు. ఆ తర్వాత మన జాను అయితే తెలివితేటలతో ఆలోచిస్తుంది. ఇప్పుడు నేను గై కై కై అని వీళ్ళ మీద పడిపోకుండా తెలివితేటలతో ఆలోచించాలి అని చెప్పేసి అనగానే అప్పుడు వివేక్ వస్తాడు. జాను, ఊరందరూ కూడా వదినకు కంగ్రాచులేషన్స్ చెప్పారు. సొంత చెల్లివయి నువ్వు మాత్రం కంగ్రాచులేషన్స్ చెప్పటం లేదు. నువ్వు ఇంతలా మారిపోతావని నేను అస్సలు అనుకోలేదు తెలుసా అని అనగానే, నేను కూడా అనుకోలేదు. పెళ్లి కాకముందు నా భర్తకు నేనంటే చాలా ఇష్టం అనుకున్నాను. కానీ ఇప్పుడు అర్థమవుతుంది, మీరు కట్టుకున్న భార్య కూడా ఒక విలువ గౌరవం ఇవ్వలేని ఒక మామూలు మనిషిని అని అంటూ ఉంటే, జాను ఏం మాట్లాడుతున్నావు? నేను నిన్ను ప్రేమించాను, నిన్ను పెళ్లి చేసుకోవటం కోసం ఎంత బాధపడ్డానో, ఎంతగా మా అమ్మని ఎదిరించానో ఇవన్నీ మర్చిపోయి మాట్లాడుతున్నావా అని చెప్పి అనగానే, సరే అయితే నేను కూడా ఎదగాలి అనుకుంటున్నాను. భార్య ఎదగాలి అనుకున్నప్పుడు వెనక నుంచి సహకారం అందించిన వాడే నిజమైన భర్త అవుతాడు. మరి నేను కూడా ఎదగాలనుకున్నప్పుడు మీరు కూడా నాకు సహాయం చేయాలి కదా అని అనగానే, ఏం సహాయం చేయాలి చెప్పు అని చెప్పేసి మన వివేక్ అడిగేసరికి, సరే అయితే ఇక మా అక్క నీకు ఒక కంపెనీకి సీఈఓని చేస్తాననింది అని అనగానే, నువ్వే కదా వద్దన్నావు అని చెప్పేసి అనగానే, సరే అయితే సీఈఓ పోస్టు తీసుకో అని చెప్పేసి అనగానే, నేను సరిగ్గా రన్ చేయలేనేమో అనుకుంటున్నాను జాను అని అంటూ ఉంటే, నువ్వు రన్ చేయొద్దు, నాకు నువ్వు పూర్తి బాధ్యతలు అప్పచెప్పినట్టుగా ఎవ్వరికీ తెలియకోకూడదు. ఆ చైర్మన్ బాధ్యతలన్నీ నేను తీసుకోవాలి, నువ్వు నడిపించటం మాత్రమే, ముందుకు వెళ్ళేది నేను అని చెప్పేసి జాను చెప్పంగానే, సరే తల్లి, బిజినెస్ బిజినెస్ అని ఓ ఇదైపోతున్నావు కదా, ప్రేమ లేదని చెప్పేసి అంటున్నావు కదా, ఇప్పుడే వదిన అన్నయ్యతో మాట్లాడి కొత్త కంపెనీకి నేను బాధ్యతలు తీసుకుంటున్నానని చెప్పి మొత్తానికి నిన్నే చైర్మన్ చేస్తాను. అప్పుడైనా శాంతిస్తావా? అప్పుడైనా కనీసం వదిన లాంటి దేవత లాంటి వాళ్ళను దూషించక మానకుండా ఉండు చాలు అని చెప్పేసి వివేక్ వాళ్ళ అన్నయ్య వదినలతో మాట్లాడి కంపెనీ చైర్మన్గా సీఈఓగా తను ఎండీ సీట్లో కూర్చుంటానని చెప్పేసి ఆ ఎండీ సీట్ను తన భార్య జానుకైతే ఇస్తాడు. ఇక జాను అప్పటి నుంచి వివేక్ ఏమీ తెలియకోకుండా మనీషా ఫ్రెండ్ సర్కిల్ వాళ్ళతో బిజినెస్లో పార్టిసిపేషన్ చేయాలనుకుంటుంది కదా, ఇక వాళ్ళనే వీళ్ళ రంగంలోకి తీసుకుంటుంది జాను. తీసుకొని ఇప్పుడు మనం ఎక్కడెక్కడ పెట్టుబడులు పెడితే మనకు మంచి లాభాలు వస్తాయి, ఎటువంటి టెండర్లు మనకు కావాలి అని చెప్పేసి మనీషా ఫ్రెండ్స్ తోటి బిజినెస్ స్టార్ట్ చేస్తూ ఉన్న జానుకి వాళ్ళు ఫస్ట్లో వచ్చేసేసి అన్ని మంచి టిప్స్ ఇస్తూ ప్రాఫిట్ వచ్చినట్టుగా నటిస్తూ ఉంటారు. ఆ తర్వాత వివేక్కి కూడా తెలియకోకుండా మన జానుని పూర్తిగా ముంచేసేసి కంపెనీలో లాభాల బాటలో పయనిస్తున్న కంపెనీని పూర్తిగా బ్యాంకు బ్యాలెన్స్ జీరో ఉండేటట్టు ప్లాన్ చేస్తారు. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో అయినా జాను వక్రబుద్ధి మారి ఇదంతా కూడా నేను మోసపోయాను, మనీషా వల్ల మూలనే అకౌంట్ అంతా కంపెనీ అంతా ఇంత కింద పడింది అని చెప్పేసేసి లక్ష్మీ దగ్గరికి వెళ్ళి క్షమాపణ చెప్పి అక్కతో పాటు మునుపటిలాగా సంతోషంగా ఉంటుందా, లేకపోతే ఇంకా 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 అక్క మీద కక్ష పెట్టుకుని ఉంటుందా? ఈ అందరికీ కూడా గుణపాఠం చెప్పి అందరి తోకలు కట్ చేయడానికి అరవింద సడన్ ఎంట్రీ ఎప్పుడు ఇవ్వబోతుంది? మరెంతో ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్స్ రాబోతున్నాయి. మరి అవి కూడా ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఫ్రెండ్స్ తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Thanks for watching friends. Bye.